Hi, hello, welcome to my channel. ముందుగా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. మనం పూజ చేసేటప్పుడు దేవుడికి అనేక రకమైన పువ్వులతో పూజ చేస్తూ ఉంటాం. అందులో దేవుడికి ఎలాంటి పూలని పెట్టాలి, ఎలాంటి పువ్వులని పెట్టకూడదు, ఎలాంటి పూలతో పూజ చేసి దేవుడు మంచిగా చూస్తాడు, ఎలాంటి పూలైతే దేవుడికి నచ్చుతాయి, ఎలాంటి పూలైతే దేవుడికి నచ్చవు, ఇలాంటి చాలా డౌట్స్ మీకు ఉండే ఉంటాయి. అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఈరోజు నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పూజలో పూలు వాడుతూ ఉంటాం. అవి ఎలాంటి పూలు అంటే బంతి పూలు, చేమంతి పూలు, మల్లె పూలు, నందివర్ధన పూలు, మందార పూలు, కనకాంబర పూలు, గులాబీ పూలు. ఇంట్లో ఇలాంటి పూలు మనకి ఏవి దొరికినా వాటితో పూజ చేస్తూ ఉంటాం. అందులో కొంతమందికి ఈ పూలు పెట్టొచ్చా, ఈ పూలు పెట్టకూడదా, దేవుడికి ఈ పూలు అంటే ఇష్టమా కాదా, ఈ పూలతో పూజ చేయొచ్చా చేయకూడదా అని చాలా డౌట్స్ ఉండే ఉంటాయి కదా. అందరికీ దేవుడికి గన్నేరు పూలతో పూజ చేయొచ్చా చేయకూడదా, గన్నేరు పూలు అసలు పూజలో వాడొచ్చా వాడకూడదా అనే డౌట్ ఉండే ఉండుంటుంది. కానీ గన్నేరు పూలతో కూడా దేవుడికి పూజ చేసుకోవచ్చు. మనం చిత్తశుద్ధితో నిండు మనసుతో ఏ పూలతోనైనా పూజ చేసుకోవచ్చు. ఎలాంటి పూలు పూజకు పనికిరావు అనే విషయం మీకు తెలుసో తెలియదు. నేలపై పడిన పూలతో ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. అలాగే మనం వాసన చూసిన పూలు పూజకు పనికిరావు. వాడిపోయిన పూలు పూజలో పెట్టకూడదు. మచ్చలు మచ్చలుగా ఉన్న పూలు పూజకు పనికిరావు. ఇంకా పురిటి స్త్రీలు మరియు అంటు స్త్రీలు ముట్టుకున్న పూలు ఎట్టి పరిస్థితుల్లో పూజలో వాడవద్దు. ఇలా గన్నేరు పూలల్లో కూడా తెల్ల గన్నేరు, ఎర్ర గన్నేరు అని రకాలుగా ఉంటాయి. గన్నేరు పూలతో పూజ చేయకూడదు అనే వారికి ఒకటే చెప్పండి, ఏ పూలతోటైనా మనం చిత్తశుద్ధితో పరిశుభ్రంగా ఉండి తలంటు స్నానం చేసి దేవుడికి పూజ చేస్తే ఆ దేవుడే మెచ్చుతాడు. ఒకరు చెప్పిన మాటలు విని మీరు చేసే పూజా విధానాన్ని మానుకోకండి. ఎందుకంటే మీరు మనస్ఫూర్తిగా ఆ దేవుడికి చేస్తే ఆ దేవుడే మిమ్మల్ని మెచ్చుతాడు. గన్నేరు పూలతో ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా, ఎవరు చెప్పింది వినకుండా మనస్ఫూర్తిగా మీరు ఆ దేవుడికి పూజ చేసుకోండి. మీకంతా మంచి జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే గన్నేరు పూలంటే శివయ్యకి చాలా ఇష్టమైన పుష్పం అంట. చరిత్రలో కూడా చాలామంది చెప్పారు. ఆ గన్నేరు పూలతో పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇంకా సోమవారం రోజు తెల్లవారుజామున లేచి దీపారాధన చేసేటప్పుడు గన్నేరు పూలని మాలగా కట్టి శివుడి మెడలో వేయండి. మీకు చాలా మంచి జరుగుతుంది. గన్నేరు పూలు చాలా విశిష్టత కలిగి ఉంటాయి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. నమస్కారం.